తప్పు చేసి వితండవాదమా? ఇకనైనా అబద్ధాలు మాని కోర్టు చెప్పినట్టు చెట్లు నాటండి. kishan reddy అర్ధరాత్రి ఫ్లడ్ లైట్ల వెలుగులో చెట్లను నరికేశారని రాష్ట్ర సర్కార్ ఫైర్. రాష్ట్ర సర్కార్పై ఫైర్. ఇది ఫ్లడ్ లైట్లు పెట్టి చెట్లు నరికేసిందని kishan reddy గారు ఈ మన రాష్ట్ర ప్రభుత్వం మీద ఫైర్ అవుతున్నారు. ఇంకొక రెండు నెలలకు ఫైర్ కానుంటారు. ఏది 100 ఎకరాలు మొత్తం సాఫ్ చేసినాక ఫైర్ అవుతుందట. 100 ఎకరాలు సాఫ్ చేయకముందే ఆ బుల్డోజర్లు ఆ ఎస్యు పక్కనున్న అడవికి పోకముందే కదా మీరు స్పందించవలసింది kishan reddy గారు. ఇక అందుకే అంటారు కదా పాత సామెత, దొంగలు పడ్డాక 6 నెలల కుక్కలు మరిగినాయనే సామెత గట్లనే వచ్చింది. ఆ బుల్డోజర్లు పోతుంటేనే మీకున్న అధికారాన్ని, మీరు కేంద్ర మంత్రి కదా, లేకపోతే ఒక బహుళ అంతస్తులలో మీకు సంబంధించిన వాళ్ళకు ఒక బహుళ అంతస్తు అక్కడ నిర్మించిస్తాంలే అన్నారా? పూర్తిగా 100 ఎకరాల భూమిని పూర్తిగా సదం చేసినాక, పూర్తిగా చెట్లు కొట్టేసినాక, ఆ 100 ఎకరాల్లో ఉన్న జీవజాతిని పూర్తిగా ఆగం చేసినాక, ఆ జంతువులను పూర్తిగా ఆగం చేసినాక ఇప్పుడు మాట్లాడతాను. సుప్రీంకోర్టు తీర్పు వచ్చేసింది ఇప్పటికే. ఇప్పుడు మాట్లాడి మీరు ఏం లాభం? ప్రమాదం జరగబోతుంటే కదా మీరు ఆపవలసింది. ప్రమాదం జరిగేదాకా చూసి ప్రమాదాన్ని అది ప్రమాదమని మొత్తం రాష్ట్రమంతా మొత్తుకున్నాక, బీఆర్ఎస్ పార్టీ మొత్తుకున్నాక, జర్నలిస్టులుగా మేము మొత్తుకున్నాక, ప్రజా సంఘాలుగా ఇంకొకరు మొత్తుకున్నాక, విద్యార్థుల ఒంట్ల మీద లాఠీ దెబ్బలు పడ్డాక, విద్యార్థులు రోడ్డెక్కి ఆ నిరసనలు తెలియజేసినాక నెమ్మదిగా సూటు బూటు వేసుకొని వచ్చి ఇప్పుడు ఫ్లడ్ లైట్లు పెట్టి 100 ఎకరాలు మొత్తం నరికేసిండ్లు అంటే ఇప్పుడు ఫ్లడ్ లైట్లు పెట్టి నరికిండ్లు అనేది కొత్త విషయం మాకు చెప్పిండ్లు అన్నట్టు మీరు. Thank you Kishan Reddy గారు, thank you. మేము అనుకున్నాం కదా బుల్డోజర్లు తీసుకుపోయి నరికేసి వచ్చిందేమో అనుకున్నాం, కానీ ఫ్లడ్ లైట్లు పెట్టి నరికేసిండ్లా, thank you. ఈ ముచ్చట చెప్పేదానికేనా ఇన్ని రోజులు సమయం తీసుకున్నది?